ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఛానల్ ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఆత్మీయమైన ఎదుగుదలకు రెండవ మెట్టుగా దేవుని యొక్క వాక్యము రెండవ మెట్టుగా దేవుని ధ్యానం చేద్దాము. చిన్న ప్రార్థన, కన్ను మూసుకుందాం. పరిశుద్ధులనైన వందనాలు ప్రభా, స్తోత్రాలు. ఈ రోజునైనా ఆత్మీయ ఎదుగుదలకు అయ్యా ప్రభా నువ్వు ప్రేరేపణతో రెండవ మెట్టును ప్రార్థన ద్వారా మేము నేర్చుకుని చుండగా మాకు సమయోచితమైన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించి వినుచున్న వారి యొక్క హృదయాలు తెరిచి వాక్యాన్ని ఫలింపులను తీసుకురామని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యము చాలా శ్రేష్టమైంది. థామస్ అల్వా ఎడిసన్ అంటాడు, bible నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను అంటాడు. ఈరోజు మనము ఇంత చక్కటి లైటింగు, ఇంత వెలుగులు మనము చూడగలుగుతున్నామంటే థామస్ అల్వా ఎడిసన్ పడినటువంటి ప్రయాస. అతను అంటున్నాడు, bible నన్ను వెలిగించింది. దేవుని వాక్యం చెప్తుంది నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యం చెప్తుంది, నీ వాక్యమే మనల్ని బ్రతికించేది. దేవుని వాక్యమే మనం బ్రతికిస్తుంది. దేవుని వాక్యము అనేది ప్రార్థన అనేది ఊపిరి పీల్చుకోవడం ఎలాగో, ఊపిరి పీల్చుకోవడము ఊపిరి వదలడము ఎటువంటిదో ప్రార్థన వాక్యము రెండు కూడా అటువంటి. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. ఈరోజు సజీవంగా జీవించాలంటే మనం ఆత్మీయ జీవితానికి ప్రార్థన ఉండాలి, వాక్యము మనకు ఉండాలి. దేవుని వాక్యము కీర్తన రాసినటువంటి మొదటి అధ్యాయములో అంటారు, దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు, అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందును అని వాక్యం చెప్తుంది. ఎవరైతే దేవుని యొక్క మందిరములో దేవుని వాక్యములో ఎదుగుతారో, దేవుని వాక్యానుసారంగా ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో వారి జీవితము, దావీదు అంటాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉందును. వారి యొక్క జీవితము శారీరకంగా ఆత్మీయంగా వారి జీవితం పచ్చగానే ఉంటుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు మనము ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని మనం వినాలి. దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం వింటూ ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే ఆ వాక్యమే బ్రతికిస్తుంది. అంత మాత్రమే కాదు, నా బాధలో అదే నాకు నెమ్మది కలిగించుచున్నది. మన బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో, అనేకమైన సమస్యల గుండా ఈ ప్రయాణంలో మనకి నెమ్మది కావాలంటే, మనకు బాధల నుంచి విముక్తి కావాలంటే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేది. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. హల్లెలూయా. ఒకరోజు యేసయ్య యేసయ్య దేవుని యొక్క వాక్యాన్ని చెబుతూ ఒక ప్రాంతంలోకి వెళ్ళాడు. అక్కడ ఇంచుమించుగా పురుషులు నాలుగు వేల మంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని నాలుగు వేల మంది వింటుంటే ఇంచుమించుగా ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది. వాక్యం విన్నారు. విన్న తర్వాత యేసు ప్రభు అన్నారు, ఈ మూడు రోజులు కూడా వీళ్ళు విన్నారు, వీళ్ళకి ఏమీ లేదు ఇప్పటి వరకు. ఆత్మీయమైన ఆహారం విన్నారు కానీ శారీరకమైన ఆహారం లేదు వాళ్ళకి. వెంటనే యేసయ్య అన్నాడు, వీళ్ళకి ఆహారం పెట్టాలంటే మీ దగ్గర ఏముందంటే వాళ్ళు అన్నారు, అయ్యా మా దగ్గర ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు మాత్రమే ఉన్నాయన్నారు. వీటితో ఎలా పెడతాము అంటే వెంటనే ప్రార్థన చేసి ప్రార్థన చేసి వాటిని ఆశీర్వదిస్తే ఇంచుమించుగా నాలుగు వేల మంది పురుషులు, స్త్రీలు కాకుండా, స్త్రీలు చిన్నపిల్లలతో కలిపితే చాలా ఇంచుమించుగా పదివేల మంది ఉంటారు. ఈ నాలుగు వేల మందికి సమృద్ధిగా సరిపోయింది. అంత మాత్రమే కాదు, ఏడు గంపల ఆహారము కూడా వారికి మిగిలింది. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం వినడానికి ప్రజలు పరితపించారు. మూడు రోజులు అయిపోయినా కానీ వారి యొక్క ఆహారము, వారి కుటుంబం, వారి పరిస్థితులు అన్నీ కూడా వారు ఏం చేశారు? మర్చిపోయారు. ఈరోజు ఆత్మీయంగా మనం కూడా దేవుని వాక్యం చెప్తుంది, మనుషులు రొట్టె వలన బ్రతకరు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతారు. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, దేవుని నోట నుండి ఏ మాట వస్తుందో ఆ మాట విందాం మనం. దేవుని నోట నుండి దేవుని ఆజ్ఞ ఏదో ఆ మాట వల్లే మనం బ్రతుకుతున్నాం. మనకు నెమ్మది, సమాధానము, మన కుటుంబంలో ఏది కావాలో దేవుని నోట నుండి ఏదైతే వస్తుందో అది మాట పట్టించుకుని వాక్యానుసారంగా జీవిందాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒకరోజు నపుంసకుడు దేవాలయం దగ్గరికి వెళ్తాడు. దేవాలయం దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకుందామని దేవుని యొక్క ఆత్మ పిలుపుకి ఆత్మవశుడై వెంటనే దేవుడు అంటాడు పిలుపుతోటి, నువ్వు వెళ్ళు, నపుంసకుడి దగ్గరికి వెళ్ళి దేవుని వాక్యం చెప్పు అని చెప్పినప్పుడు ఆ నపు నపుంసకుడు అప్పటికే యెషయా గ్రంథాన్ని bible చదువుతూ ఉంటాడు. అతనికి ఏం అర్థమవు, నువ్వు చదువుతున్నావు నీకు ఏమైనా అర్థమవుతుందంటే, అయ్యా నడిపించేవాడు ఉంటేనే కదా మార్గం, నాకు దారి తెలిసేది అని చెప్పినప్పుడు వెంటనే ఆత్మవశుడైనటువంటి పిలుపు ఆ నపుంసకుడికి దేవుని వాక్యం చెప్పడంటే అతని హృదయం తెరవబడింది. అతని యొక్క పూర్ణ హృదయముతో దేవుని వాక్యాన్ని అంగీకరించాడు. అంత మాత్రమే కాదు, యేసయ్యను అంగీకరించాడు, రక్షణ పొందాడు, బాప్తిసంలోకి నడిపించబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. దేవుని వాక్యము మన హృదయాన్ని మారుస్తుంది, మన స్థితిని మారుస్తుంది. దేవుని వాక్యాన్ని విశ్వాసముతో వెంటనే ఆ యొక్క నపుంసకుడు ఆ ఈ లోకానికి వచ్చినటువంటి ఆ దేవుని యొక్క కుమారుడు ప్రభువైన యేసయ్యే అని ఆయన నమ్మాడు. నమ్మడమే కాదు, రక్షణ పొందాడు, బాప్తిసంలోకి నడిపించబడ్డాడు. ఒకరోజు అపోస్తలుడైన పౌలు దేవుని వాక్యాన్ని చెప్తున్నాడు. పదహారవ అధ్యాయము పద్నాలుగు వచనంలో అపోస్తుల కార్యాలు దేవుని వాక్యం చెప్తుంటే ఒక లూదియ అనే స్త్రీ దేవుని వాక్యాన్ని విందంట.
ఆమె విశ్వాసాన్ని బట్టి, ఆమె భక్తిని బట్టి వెంటనే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఆమె హృదయాన్ని తెరిచి వెంటనే దేవుని యొక్క వాక్యము ఆమె హృదయంలోకి హృదయంలోకి వెళ్ళింది. ఆ వాక్యం ఫలింపులోనికి వచ్చింది. ఆమె రక్షించబడ్డది. ఆమె కుటుంబం అంతా కూడా రక్షణ మార్గంలోకి నడిపించబడింది. దేవునికి స్తోత్రం చెప్దాం అందరం కూడా. హల్లెలూయా. ఈరోజు మనమందరం కూడా దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? జుంటె తేనె దారల కంటే మధురమైన వాక్యాన్ని పోషించేది, బలపరిచేది, కుటుంబాన్ని నడిపించేది దేవుని వాక్యమే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యాన్ని మనము శ్రద్ధగా, ఆయన ఆజ్ఞలను శ్రద్ధగా గైకొనుచు ప్రభు మీద ఆనుకుంటూ యేసయ్య వైపు వెళ్దాం. దేవుడు తప్పక ఆత్మీయంగా మనల్ని ఉన్నతమైన స్థితిలోకి, ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా మనల్ని బలపరిచేది, నెమ్మది కలిగించేది దేవుని యొక్క వాక్యమే గనక దేవుని వాక్యం మీద నిలబడదాం. అటువంటి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.